అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై మూడవ భాగం. రచయిత మోక్ష గారు. చేతికి అంటే అన్నం మెతుకులు చూసి లంచ్ బయట చేయొచ్చు కదా, ఇక్కడ ఎందుకు చేస్తున్నారు అంది మానస. ఆ మాట అడిగింది మానస అయినా గౌతమ్ని సీరియస్గా చూశాడు నందు. నందు డైలీ లంచ్ అక్కడే చేస్తాడు మన్ను అన్నాడు గౌతమ్. ఓహో, నిషా వంక చూసి అన్నయ్య నువ్వు లంచ్ చేసావా అని అంది మానస. ఇంకా లేదన్నాడు గౌతమ్. ఇంకా లేదా, ఇప్పటి వరకు చేయకపోతే ఎలా, రా నీకు నేను వడ్డిస్తాను అని ప్లేట్లో రైస్ వడ్డించి గౌతమ్ చేతికి ఇచ్చి మీరేంటి ఇలా చూస్తున్నారు, వచ్చి లంచ్ చేయండి అని అంది. నందు తన తలని లాట్ చేసి తన ప్లేట్ తీసుకుని తింటుంటే నిషా చేతిలో నందు షర్ట్ లాక్కొని నేను అది క్లీన్ చేస్తానులే అని అంది. నిలబడే ఉన్న నిషాని చూసి అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, నువ్వు చేసేయ్ నిషా అని అన్నాడు గౌతమ్. ఆహా అని ప్లేట్లో పెట్టుకుని వాళ్ళ దగ్గరే కూర్చుంది నిషా. నందు షర్ట్ని వాష్ చేసి ఆరేసిన తర్వాత మానస నందు దగ్గరికి వచ్చి ఇదెవరు నందు అని అంది. దానికి ముగ్గురు తినడం ఆపేసి తన వైపు చూడడంతో అదే తినెవరు అని అడుగుతున్నా అంది. నిన్న నైట్ ఫోన్లో వినే ఉంటావు కదా నిషా, నేనే అది అని కళ్ళెగరేసి చెప్పింది నిషా. మానస తన పళ్ళు నూరుతూ అన్నయ్య సాంబార్ వేసుకో అని సాంబార్ని గౌతమ్కి వేసే నెపంతో అది నిషా కాలి మీద పోసేసింది. అబ్బా అని అంటూ కాలు తుడుచుకుంటూ ఉన్న నిషాని చూసి ఏ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా, పని చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయమని నీకు ఎన్నిసార్లు చెప్పాను అని నందు మానసని కసరడంతో నిషా ముసిముసిగా నవ్వింది. అత్తగారు తిట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు అన్నట్టుగా నిషా నవ్వేసరికి మానస చిన్నపుచ్చుకొని ఆ సాంబార్ గిన్నె కోపంగా అక్కడ పెట్టేసి అక్కడి నుంచి పక్కకొచ్చేసింది. ఎవరితో ఎలా మాట్లాడాలో అస్సలు తెలియదు వీడికి. సనుగుతున్న గౌతమ్ని నందుని సీరియస్గా చూసేసరికి గౌతమ్ తలదించేసుకొని తిండిలో పడిపోయాడు. లంచ్ చేసేసి చేతులు తుడుచుకుంటున్న గౌతమ్ క్యాబిన్లో కూర్చున్న మానస దగ్గరికి వెళ్ళి నువ్వు లంచ్ చేసావా అని అడిగాడు. మానస మొహం ముడుచుకొని నందుని చూస్తూ పోన్లే నువ్వైనా అడిగావా మాట, నేను ఇంకా లంచ్ చేయలేదు అంది. ఇంకా లేదా, పద భోజనం చేద్దు గాని అని గౌతమ్ అడగగానే హచ్ అని తుమ్మాడు నందు. గౌతమ్ నందుని ఒక క్షణం అలాగే చూసి మానస వైపు తిరిగి పద అన్నాడు. మానస లంచ్ చేయడానికి లేవపోతూ ఉంటే హచ్ అని తుమ్మాడు మళ్ళీ ఇంకోసారి నందు. ఈసారి గౌతమ్తో పాటుగా మానస కూడా సీరియస్ లుక్ ఇచ్చారు నందుకి. జలుబు చేసి తుమ్మొచ్చింది, అది కూడా పాపమేనా అని అన్నాడు నందు టిష్యూతో ముక్కులు తుడుచుకుంటూ. ఏ పాపిష్టి కళ్ళైనా మీ మీద పడి ఉంటాయి, అందుకే దిష్టి తగిలి జలుబు చేసి ఉంటుంది. తనన్న మాటలో పర్టికులర్గా ఒకరిని పాయింట్అవుట్ చేసి మాట్లాడకపోయినా తనన్నది నిషానే అని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా క్లియర్ కట్గా అర్థమయ్యింది గౌతమ్తో సహా. అందుకే తను ఎక్కడ ఫీల్ అవుతుందో అని ఉష్ మానసకు సైగ చేసి లంచ్ చేయి ముందు అన్నాడు. అన్నీ అక్కడే ఉన్నాయి కదా, నేను పెట్టుకొని తింటాలే, నీకు ఏదైనా వర్క్ ఉంటే చూసుకో నవ్వుతూ చెప్తున్న మానసను చూసి తన బుగ్గలు గిల్లి సరే మొహమాట పడకుండా తిను అన్నాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి నందు తల కొట్టుకొని బాబు ఆ సీరియల్ డ్రామా చూడలేకపోతున్నాం, మీరు కొంచెం బయటకు వెళ్తారా అన్నాడు. మానస నందుని చూసి రుసరుసలాడుతూ అక్కడి నుంచి వచ్చేసింది. లంచ్ చేసి వచ్చిన మానస గౌతమ్ కనపడకపోయేసరికి తనొచ్చి నందు ముందున్న చైర్లో నిషా పక్కనే కూర్చుంది. మానస కూర్చోగానే నందు చేతిలో పెన్ టేబుల్ మీద పెట్టి, ఏయ్ ఆఫీస్కి ఎందుకు వచ్చావే అని అడిగాడు. మా అన్నయ్య కోసం అని అంటూ తడబడుతూ చెప్పింది మానస. రోజు ఇంటి దగ్గర చూస్తూనే ఉన్నావు కదా మీ అన్నయ్యని, పనిగట్టుకొని మరి ఆఫీస్కి వచ్చి వాడేమైనా మ్యూజియంలో బొమ్మ అలా నువ్వు వచ్చి చూడటానికి అన్నాడు. మానస మొహం పక్కకు పెట్టి, మరి తనెందుకు వచ్చిందని అంది. తను వచ్చిందని వచ్చావా? అయితే తను గడ్డి తింటే నువ్వు తింటావా అని అడిగాడు. మానస నందు గుడ్లురుమి నందుని చూస్తూ ఉండగానే నిషా టేబుల్ మీద ఉన్న నందు చేయి తీసుకొని, ఇది మా నేను ఎప్పుడైనా వస్తాను, ఏమైనా చేస్తాను కళ్ళు తిప్పుతూ చెప్పింది నిషా. ఖాళీగా ఉన్న నందు రెండో చేతిని మానస తీసుకొని నిషా కంటే ఒక్కడుగు ముందే ఉంటూ నందు చేతిని ముద్దు పెట్టుకొని, అలా అయితే ఇది మా బావ ఆఫీస్, ఇక్కడికి రావడానికి నీకంటే నాకే ఎక్కువ హక్కుంది అని అంది. ఆ మాటకి వస్తే నువ్వు నందు తాళి కట్టినప్పుడు అతనికి భార్య అయ్యావు, నేను పుట్టగానే నందు మరదల్ని అంది నిషా. మానస నిషాకి ఏం కౌంటర్ వేయాలో తెలియక ఆ బిల్డింగ్ టాప్ లేచేలాగా నందు దాన్ని పంపించేయండి అని అంది. ఏయ్ అరుపులేంటి, ఇది ఆఫీస్ అనుకున్నావా సంత బజార్ అనుకున్నావా? ముందు వెనక చూడకుండా నందు కసిరేసరికి మానస టేబుల్ మీద మొహం వాల్చేసి మానసని చూసి బల్లును నవ్వేశాడు నందు. నందు అలా నవ్వేసరికి మానస ఉడుక్కుంటూ ఎందుకా నవ్వు అని అడిగింది. నా చిన్నప్పుడు మా ఇంట్లో చిన్న పప్పీ ఉండేది, అది కూడా నీలాగే అల్లరి చేసేది అని దాన్ని మా మమ్మీ తిడితే ఇదిగో ఇలాగే తల వాల్చేసేది అని అన్నాడు నందు అని అంది మానస. నందు నవ్వి మానస చేతిని తీసుకొని ముద్దు పెట్టుకొని కాలేజ్ బంక్ కొట్టావా అన్నాడు. అని అంది కాసేపు తటపటాయించి. మీ అన్నయ్యని చూడ్డానికే వచ్చావా అన్నాడు. అడ్డంగా తలూపింది మానస. మరెందుకు? నందు అడిగిన దానికి మీకు ఇంకా అర్థం కాలేదా తిరిగి ప్రశ్నించింది మానస. నందు ఏదో మాట్లాడే లోపుగా నిషా రాన్ దగ్గు తగ్గేసరికి మానస నందు చేతిలో తన చేయిని లాక్కొని డ్రెస్ సరి చేసుకుని కూర్చుంది. నందు తన చైర్లో వెనక్కి వాలి నువ్వు ఇంటికి వెళ్ళవా అని నిషాని అడిగాడు. నిర్మోహమాటంగా వెళ్ళను అని చెప్పేసింది నిషా. నందు విసుగ్గా తల తిప్పి మానసని చూసి నువ్వు ఒక్కదానివేనా, ఆ రెండు మంకీస్ కూడా బంక్ కొట్టి వచ్చేసాయా అన్నాడు. లేదు నేను ఒక్కదాన్నే, నా కోసం మధు తన బైక్ కూడా ఇచ్చింది. ఏదో సాధించిన దానిలా బైక్ కీస్ తీసి చూపించింది మానస. ఇంకా నయం మీరే డాక్టర్ కాలేదు, అయ్యుంటే రోజుకో శవం లేచేది అని అన్నాడు. హిహి అని నవ్వి నందు బయటికి వెళ్దామా అని అడిగింది మానస. ఎక్కడికి అన్నాడు. బయటికి లైక్ సినిమాకో షాపింగ్కో అట్లీస్ట్ ఐస్ క్రీమ్ తినడానికైనా అని అడిగింది మానస. నాకు వచ్చే ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళినా ఊరుకునేంత సహనం కూడా లేదు, బుద్ధిగా ఇంటికి వెళ్ళు అని అన్నాడు నందు. మన ఇంటికేనా అని అంది. నందు ఏదో చెప్పబోయేంతలో గౌతమ్ లోపలికి వచ్చి మానస పనుండి బయటికి వెళ్తున్నాను, ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అని అన్నాడు. నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు నేను వచ్చేస్తా అన్నయ్య, ఎంత లేటైనా పర్వాలేదులే అంది. నేను మన ఇంటి వైపే వెళ్తున్నాను, వచ్చేయచ్చు కదా అన్నాడు. గౌతమ్ అడిగిన దానికి నో అని చెప్పలేకపోయింది. అలా అని నందుని వదిలి వెళ్ళాలని లేదు. నందు ఏమన్నా మాట్లాడతాడేమో అని చూసింది. ఎంతసేపటికి అతను నోరు తెరవకపోయేసరికి నన్ను తిట్టమంటే డాబర్ మ్యాన్లా అంత నోరేసుకుని వచ్చేస్తావు, ఇప్పుడు మాత్రం ఏమీ మాట్లాడట్లేదు అని మనసులో అనుకుని వచ్చేస్తాను అంది. సోఫాలో అస్తవ్యస్తంగా పడేసిన తన బ్యాగ్ తీసుకుని వస్తుంటే హచ్ అని తుమ్మాడు నందు. మానస వేసే అడుగులు ఆపేసి నందు కేసి తిరుగుతుంటే ఈ మాత్రం దానికే ఏంటమ్మా అని మానస చేయి పట్టుకొని లాక్కొచ్చేశాడు గౌతమ్. వెళ్తూ వెళ్తూ గ్లాస్ డోర్ లోపలికి చూసిన మానస తను వెళ్తున్నా కూడా చీమ కుట్టినట్టు కూడా లేని నందు పెద్ద పీడేదో విరగడైనట్టుగా చూస్తున్న నిషాని చూసి పళ్ళు నూరుకుంటూ అక్కడి నుంచి వచ్చేయడం తప్ప ఇంకేమీ చేయలేకపోయింది తను. మానస గౌతమ్తో కలిసి వెళ్తూ నందు క్యాబిన్ వంక చూసింది. తనకేమీ పట్టనట్టుగా ఉన్న నందుని ఏదో సాధించాను అన్నంత గర్వంగా చూస్తూ ఉన్న నిషాని చూసి పళ్ళు నూరుకుంటూ అక్కడి నుంచి గౌతమ్ వెనకాలే వెళ్ళిపోయింది. ఫీవర్గా ఉందా, మరేమైనా తిన్నావా? కిచెన్లో శైలు మాటలు వినపడి మానస శైలు దగ్గరికి వచ్చింది. సరే ఉంటాను, జాగ్రత్త. శైలు ఫోన్ పెట్టేసి మానసను చూసి ఏమన్నా కావాలా అని అడిగింది. నువ్వు ఇప్పుడు ఎవరితో మాట్లాడావు అని ఫోన్ని వేలు పెట్టి చూపిస్తూ అడిగింది మానస. నందుతో ఫీవర్ అంట, నేను వస్తాను అంటే వద్దంటున్నాడు అంది శైలు. ఫీవరా, అందుకే ఆఫీసులో అన్నిసార్లు తుమ్మాడు, ఇప్పుడు ఒక్కడే ఉన్నాడా మరి అని అడిగింది. ఒక్కడే కాదులే, నిషా ఉంది, కానీ అది చిన్నపిల్ల కదా, దానికేం తెలుస్తుందని అంది శైలు. అది చిన్నపిల్ల ఏంటి మనసులో గొనుక్కొని పోనీ నేను వెళ్ళనా శైలుని అడిగింది. నువ్వా అని మానసని ఎగాదిగా చూసి మీ అన్నయ్య తిడతారేమో ఈ టైంలో పంపిస్తే అంది. మానస శైలు భుజాలు పట్టుకొని అన్నయ్యకి తెలియకుండా నువ్వు మేనేజ్ చెయ్యంది. మేనేజ్ చేయడం నాకు వెనతో పెట్టిన విద్య, కానీ ఆడపిల్లవి ఈ టైంలో నిన్ను ఒంటరిగా ఒక్కదాన్ని ఎలా పంపించను అని అడిగింది శైలు. నేను నందు దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను సరేనా? శైలు ఏమీ చెప్పకుండానే మానస వెళ్తున్నాను వదిన బాయ్ అని అంటూ శైలుని ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వచ్చేసింది. శైలు ఎంతసేపటికి కూడా రాకపోయేసరికి గౌతమ్ శైలు కోసము రూమ్ నుంచి బయటకు వచ్చాడు. కిచెన్లో ఉన్న శైలుని వెనక నుంచి హక్ చేసుకుంటూ ఏం చేస్తున్నావు ఇంకా అని గోముగా అడిగాడు. మానస ఇంకా ఫోన్ చేయలేదని టెన్షన్లో ఉన్న శైలు గౌతమ్ వెనక నుంచి వచ్చి చేయి వేసేసరికి దడుచుకొని గౌతమ్ వైపు తిరిగింది. పిల్లులకి బల్లులకు కూడా భయపడిన శైలు ఒక్కసారిగా అలా ఉలిక్కిపడేసరికి శైలు ఏమైంది అని మొహం తడివాడు. ఏ ఏం లేదు తడబడుతూ చెప్పింది శైలు. గౌతమ్ శైలు మెడ మీద పెదాలతో రాస్తూ మానస పడుకుందా అని అడిగాడు. ఏదో ట్రాన్స్లో ఉన్న శైలు లేదు మత్తుగా పలికింది. దాంతో గౌతమ్ శైలుని దూరం చేసి మానస ఏది అని అడిగాడు. మా మానస ఇక్కడెందుకుంటుంది, తన రూమ్లో పడుకుంది. తడుముకుంటున్న శైలుని అనుమానంగా చూసి క్షణం కూడా ఆలోచించకుండా మానస బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూశాడు. ఖాళీగా ఉన్న బెడ్ చూసి శైలు కేసి తిరిగి కళ్ళెగరేశాడు. వాష్రూమ్కి వెళ్ళిందేమో శైలు చెప్పింది ఆ మాట.
పూర్తి కూడా కాకుండానే కిర్రుమని సౌండ్ చేస్తూ వాష్రూమ్ డోర్ కదిలింది. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. ఆ తర్వాత ఆ మౌనాన్ని చెరిపేస్తూ శైలు చేతిలో మొబైల్ రింగ్ అయ్యేసరికి శైలు ఉలిక్కిపడి ఫోన్ స్క్రీన్ చూసింది. మానస నుంచే వస్తోంది ఆ ఫోన్. గౌతమ్ శైలు చేతిలో మొబైల్ లాక్కొని కాల్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. హలో వదిన, నేను ఇంటికి చేరుకున్నాను. ఈ నైట్ ఇక్కడే ఉంటానులే. అన్నయ్యకి ఏదో ఒకటి చెప్పు, ఉంటాను. తన మానాన తను చెప్పేసి ఫోన్ పెట్టేసిన మానసను చూసి తల కొట్టుకుంది శైలు. ఈ టైంలో ఎక్కడికి పంపించావు? శైలు మీద ఒంటికాల మీద లేచాడు గౌతమ్. నందుకి ఫీవర్గా ఉందంట, తన దగ్గర ఎవరూ లేరంటేను. శైలు మాత పూర్తి కాకుండానే రూమ్ డోర్ని పిడికిలతో గుద్దాడు గౌతమ్. గౌతమ్ వెనకాల ఉన్న శైలు నాలుకతో గౌతమ్ని వెక్కిరించి అతని వెనకాలే వెళ్ళిపోయింది. శైలు ఫోన్ పెట్టేసిన తర్వాత మానస అమ్మయ్య అని గుండెల మీద చెయ్యేసుకొని ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళగానే కింద గెస్ట్ రూమ్లోకి వెళ్ళి చూసింది. కుంభకర్ణుడికి చెల్లెలా పడుకున్న నిషాని చూసి పక్కన ఉన్న పిల్లో నిషా మొహం మీద వరకు తీసుకొచ్చి దీంతో నొక్కి చంపేయాలి దీన్ని అని ఆ పిల్లో పక్కన పడేసి నందు రూమ్కి వెళ్ళింది. నందు రూమ్ అంతా ఫుల్ ఏసీతో ఉంది. ఆ చలికి మానసకే వణుకు వచ్చేస్తుంటే ఇంకా జ్వరంతో ఉన్న నందు పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు. మెంటలోడు, ఇంత చలి వేస్తుంటే ఆ ఏసీ ఎందుకు అని రెండు అంగల్లో వెళ్ళి ఆ ఏసీని ఆఫ్ చేసేసి బాల్కనీ డోర్ ఓపెన్ చేసింది మానస. ఒంటికి వెచ్చగా అనిపించేసరికి నందు బెడ్షీట్ని లూజ్ చేశాడు. మానస నందు దగ్గరికి వెళ్ళి నందు తల మీద చెయ్యి పెట్టి చూసింది. నందు బాడీ వేడి తగిలేసరికి నుదుటి మీద చెయ్యి వేసింది. వేసవి కాలంలో తారు రోడ్డులా వెచ్చగా కాలిపోతోంది నుదురు. ఈ జ్వరానికి థర్మామీటర్ కూడా పేలిపోతుంది మనసులో అనుకొని ఈ ఐరన్ బాడీకి మామూలు డోసు వేసినా తగ్గేలా లేదు అని మనసులో అనుకుంటూ నందుని లేపి హాస్పిటల్ తీసుకుని వెళ్తే అనుకొని నందు అని నందు లేపి రెండు బుగ్గలు తడిమింది. నందు లేవకపోగా మానస చేతిని గుండెల మీదకు లాక్కొని దాన్ని గట్టిగా పట్టుకుని పడుకున్నాడు. నందు చేతుల మధ్యలో తన చెయ్యి నలిగిపోతూ ఉంటే అబ్బా నా చెయ్యి వదలవయ్యా అని నందు గుండెలపై కొట్టింది. లేస్తేనే కదా పర్వతంలా ఇంచు కూడా కదలకుండా పడుకున్నాడు. వదినకి ఫోన్ చేస్తే తను ఎవరైనా డాక్టర్ని పంపిస్తుంది కదా అనుకుందే తడువుగా ఇంకో చేత్తో ఫోన్ తడుముకొని ఫోన్ తగలగానే శైలుకి డయల్ చేసింది. గౌతమ్ దగ్గర ఉన్న ఫోన్ రింగ్ అయ్యేసరికి అది తీసుకోవడానికి ట్రై చేసింది శైలు. గౌతమ్ ఆ ఫోన్ శైలుకి అందకుండా లిఫ్ట్ చేసి హలో మానస అన్నాడు. గౌతమ్ వాయిస్లో బేస్ అర్థమైన మానస, అన్నయ్య నందుకి హై ఫీవర్, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, నువ్వొకసారి వస్తావా అని త్వర త్వరగా చెప్పేసింది తను చెప్పాల్సింది మానస. స్వతహాగా నందు మొండోడు అని తెలిసిన గౌతమ్ వాడలా బేలగా పడున్నాడు అని చెప్పేసరికి గౌతమ్కి కూడా జాలేసింది. ఇప్పుడే వచ్చేస్తున్నా మన్ను, నువ్వు ఈలోపు ఆ తడిగుడ్డ వాడి నుదురు మీద పెట్టు అన్నాడు. అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేసి తడిగుడ్డ తీసుకురావడానికి లేచింది. ఈలోపే నందు తన చేతిని గట్టిగా చుట్టేసేసరికి దీనంగా నందు వంక చూసింది. ఇప్పుడు కాకపోయినా అన్నయ్య వచ్చాకైనా నన్ను ఇలా చూస్తే బాగోదు కదా అని మనసులో అనుకొని నందు చేత మీద చిన్నగా గిచ్చింది. నందు కొంచెం చేతులు లూజ్ చేసేసరికి ఒక్క ఉదుటన అక్కడి నుంచి వచ్చేసి క్లాత్ తడిపి నందు నుదుటిపై వేసింది. కాసేపటికి గౌతమ్ డాక్టర్తో పాటు నందు ఇంటికొచ్చాడు. గౌతమ్ తనని ఏమంటాడు అని బెరుగ్గా గౌతమ్కి దూరంగా నిల్చుంది మానస. డాక్టర్ థర్మామీటర్ పెట్టి నందు టెంపరేచర్ చెక్ చేసి మెడిసిన్ ఇచ్చి ప్రతి గంటకు ఒకసారి వేయమని మరీ మరీ చెప్పి వెళ్ళారు. ఆయన్ని పంపించేసి గౌతమ్ నందు రూమ్కి వచ్చాడు. తను చేసిన పనికి గౌతమ్ తనని చెడమడ తిట్టేస్తాడు అని తెగ చేతులు నలుపుకుంటూ ఉంది మానస. కానీ గౌతమ్ మానసతో చాలా నార్మల్గా, మన్ను నందుకి మెడిసిన్ నేను వేస్తానులే, నువ్వు వెళ్ళి పడుకో అని అన్నాడు గౌతమ్. గౌతమ్ ఏమీ అనకపోయేసరికి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటూ, లేదన్నయ్యా నువ్వే పడుకో, నందుకి మెడిసిన్ నేను వేస్తాను అని అంది. ఇద్దరికీ కాసేపు వాదులాట జరిగిన తర్వాత సరేలే మొత్తానికి నందు పెళ్ళాన్ని అనిపించుకున్నావని అన్నాడు. నందు పెళ్ళానికంటే ముందు నీకు చెల్లినేగా అంది మానస. గౌతమ్ ఆ మాటకు నవ్వుకుంటూ మానస నుదురు మీద తన తలతో ఢీ కొట్టాడు. ఏదైనా అవసరం ఉంటే పిలువని వేరే బెడ్రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. పడుకుంటే ఎక్కడ నందుకు మెడిసిన్ వేయడం మర్చిపోతుందేమో అని కళ్ళల్లో కొవ్వొత్తులు పెట్టుకొని మరీ మెలకువగా ఉండి గంటకు ఒక నిమిషం అటు ఇటు అవ్వకుండా నందుకు మెడిసిన్ వేస్తోంది. తెల్లవారేసరికి గౌతమ్కి కూడా మెలకువ వచ్చి మానస దగ్గరికి వచ్చాడు. నిద్రలేక మొహమంతా పీక్కుపోయి కళ్ళు ఉబ్బిపోయి ఉన్న మానసను చూస్తే జాలేసింది. నందు దగ్గరికి వెళ్ళి నుదుటి మీద చెయ్యి వేశాడు. ఒళ్ళు చల్లబడింది, ఫీవర్ తగ్గింది మన్ను, నువ్వు ఇంకా పడుకో అన్నాడు. ఏడు గంటల వరకు మెడిసిన్ వేయమన్నారు కదా అంది మానస. మానస అసలు నిద్రకి ఆగలేదు. అలాంటిది ఒక రాత్రంతా పడుకోకుండా ఉంది అంటే నందు అంటే ఎంత ప్రేమో అని గౌతమ్కి అర్థమైంది. సరే నేను మెలకువగానే ఉన్నాను కదా, నువ్వు పడుకో కాసేపు అని అన్నాడు. సోఫాలో అలాగే వాలిపోయింది మానస. గౌతమ్ నందుకి లాస్ట్ డోస్ వేసిన వెంటనే మెలకువ వచ్చేసింది నందుకి. కళ్ళు నులుముకుంటూ లేచిన నందు కళ్ళు తెరవగానే తన ముందున్న గౌతమ్ని చూసి, రేయ్ నువ్వేమైనా రంభవా లేక రమ్యకృష్ణవా? లేచి లేవగానే నీ మొహం నాకు చూపించేశావు, ఇప్పుడు మళ్ళీ పడుకుని లేవాలా ఈడియట్స్ అని సనుక్కున్నాడు. అలాగే ఉంటుందిరా నీకు, నీకు ఫీవర్ అని తెలిసి రాత్రికి రాత్రి డాక్టర్ని తీసుకుని వచ్చి మెడిసిన్స్ కూడా వేస్తుంటే నీకు మాత్రం నన్నేమో పిజ్జా ఆలివ్ ముక్కలు తీసి పారేశావు అన్నాడు. ఆ మాటలు ఏమి పట్టనట్టు నందు లేచి వాష్రూమ్కి వెళ్ళబోతూ సోఫా మీద ఇల్లు ఒళ్ళు మర్చిపోయి పడుకున్న మానసం చూసి క్వశ్చన్ మార్క్ ఫేస్తో గౌతమ్ని చూశాడు. నీకు జ్వరం అని వచ్చింది ముక్తసరిగా చెప్పాడు గౌతమ్. వచ్చి ఇలా పడుకుందా వెటకారంగా అడిగాడు నందు. చిచి కృతజ్ఞహీనుడా అన్నాడు గౌతమ్. రే వచ్చిరాని భాషలో నన్ను అలా తిట్టకు విసుక్కున్నాడు నందు. నీకు జ్వరం అని నువ్వు శైలుకు చెప్పగానే రాత్రికి రాత్రే ఒంటరిగా నీ దగ్గరికి వచ్చింది. నాకు కూడా చెప్పకుండా. డాక్టర్ గంట గంటకి మెడిసిన్ వేయమంటే నేనుంటాను అన్నా వినకుండా నన్ను బలవంతంగా పడుకోబెట్టి రాత్రంతా మెలకువగా ఉండి మరీ తనే నీకు మెడిసిన్స్ కూడా వేసింది. ఇప్పుడు ఒక గంట ముందే నేను లేచి మెడిసిన్స్ వేస్తాను అని చెప్తే గానీ తను పడుకోలేదు తెలుసా అంటూ ఆవేశంగా చెప్పేసి ఒగరుస్తున్న గౌతమ్ని చూసి, వావ్ నీ చెల్లి పెద్ద త్యాగశీలిరా అని చప్పట్లు కొట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆఫీస్కి రెడీ అయిపోతున్నాడు రాక్షసుడు. పళ్ళు నూరుకుంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు గౌతమ్. నందు ఫ్రెష్ అయి వచ్చి తల తుడుచుకుంటూ సోఫా మీదున్న మానసం చూశాడు. రాత్రంతా నీకోసమే మెలకువగా ఉండి గంట గంటకి మెడిసిన్స్ ఇచ్చిందిరా అన్న గౌతమ్ మాటలు గుర్తుకొచ్చాయి నందుకి. నందు తనలో తనే నవ్వుకుంటూ మానస మీదకి వాలాడు. నందు జుట్టు నుంచి నీటి తుంపర్లు కారి మానస మొహం మీద పడేసరికి మానసకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. అన్ఎక్స్పెక్టెడ్గా మానస అలా కళ్ళు తెరిచేసరికి నందు కొంచెం షాక్ అయ్యి మానసకి అంగుళ దూరం జరిగి బెడ్ మీద పడుకుంటావని నిన్ను లేపుదాం అని నందు మాట పూర్తి కాకుండానే మానస నందు చుట్టూ చేతులు పోనిచ్చి నందుని దగ్గరకు లాక్కొని నందుకి లిప్ లాక్ ఇచ్చింది. నందు ముందు అది కలేమో అనుకున్నా మానస్ చేతులు తన వీపు మీద ఆడడం చూసి అది కల కాదని నిశ్చయించుకొని తానింకా మానసకి ఛాన్స్ ఇవ్వకుండా ఆ ముద్దులో ఇంటెన్సిటీని పెంచాడు. ఐదు నిమిషాలకి ఊపిరి అందక గింజుకుంటున్న మానస పెదాల్ని వదిలి మానస మెడపై ముద్దు పెట్టాడు. ఆ ముద్దుకి మానస మెలికలు తిరిగిపోతూ ఉండేసరికి నందుని వెనక్కి నెట్టి shall we continue in evening అని అంది. సాయంత్రం వరకు నువ్వు ఎక్కడ ఉంటావు? మీ అన్నయ్య పిలవగానే పొమేరియన్ కుక్కపిల్లలా తోక ఊపుకుంటూ వెళ్ళిపోతావు కదా అన్నాడు మానస నందు చేతిని పట్టుకొని. నేను ఇంకా ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ఇదే నా ఇల్లు అంది. నందుకి ఇంకా నమ్మశక్యం కాలేదు. ఏంటి అంత అనుమానం మీకు? అయినా నిన్నే చెప్పాను కదా ఆఫీస్కి మీకోసమే వచ్చానని, మీరు ఉండిపో అంటారేమో అని చూశాను, మీరేమీ మాట్లాడకపోయేసరికి నేను మా అన్నయ్యతో వచ్చేసానంది. నందు ఏమీ మాట్లాడలేదు. మానసని వదిలి కబోర్డ్ దగ్గరికి వెళ్ళాడు. మానస లేచి కూర్చొని అంతేనా, మీకోసం ఇంత చేస్తే నాకు ఒక ముద్దు కూడా పెట్టరా? ముందు పడ్డ జుట్టును వెనక్కి నెడుతూ అడిగింది మానస. నందు తనలో తనే నవ్వుకుంటూ ఇప్పుడు నువ్వు పెట్టావు కదా అన్నాడు. కూర బాగుందని ఒక్క చిన్న కాంప్లిమెంట్ ఇవ్వలేదు అని మొగుణ్ణి చంపేసే ఈ రోజుల్లో కూడా నాలాంటి పెళ్ళాం దొరికింది అంటే మీరెంత అదృష్టవంతులు, మీరు ఆ అదృష్టాన్ని సద్వినియోగమే చేసుకోవట్లేదు అని మానస అంటూ ఉంటే నందు తన చేతిలో తడి టవల్ని మానస మొహానికి వేసి విసిరేశాడు. మానస ఆ టవల్ని తీసి ఫార్మల్స్లో రెడీ అయి ఉన్న నందుని చూసి రెండు అడుగుల్లో నందు దగ్గరికి వెళ్ళి ఎక్కడికి అని అడిగింది మానస. నందు షర్ట్ పట్టుకొని నా సెకండ్ హౌస్కి అని అన్నాడు నందు కూల్గా. నందు మీ హెల్త్ బాగాలేదు కదా, ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే మీ కంపెనీ షేర్ వాల్యూస్ అమాంతం దిగిపోవు కదా నందు మీద వాయిస్ రేస్ చేసి అడిగింది. నందు మానస చేతులు వదిలించుకొని కోట్ భుజానికి తగిలించుకొని రూమ్ నుంచి బయటకు వస్తూ టిఫిన్ పెడితే తినేసి వెళ్తాను అన్నాడు. మానస నందుని తిడుతూనే బయటికి వచ్చి గౌతమ్ని చూసి చూడన్నయ్యా, ఈ ఒక్కరోజుగా రెస్ట్ తీసుకోమంటే వినకుండా ఎలా వెళ్తున్నారు అని గౌతమ్కి చెప్పింది. ఏంటి వాడికి నా గురించి చాడీలు చెప్తున్నావా? నేను వాడికి భయపడిపోతానా? కల్లెర చేసిన నందుని చూసి రెండు అడుగులు వెనక్కి వేసింది మానస. ఎందుకురా చిన్నపిల్ల అలా భయపడతావు? మానస చేయి పట్టుకుని నందుని అడిగాడు గౌతమ్. ఇది చేసే పనులు తెలిస్తే నువ్వు దీన్ని చిన్నపిల్ల అనుకోవు అని తనలో తనే అనుకొని మానస నాకు టిఫిన్ పెడతావా లేదా అన్నాడు. మానస నందుకి టిఫిన్ వడ్డిస్తుంటే సుడిగాలిలా లోపలికి వచ్చిన శైలు టిఫిన్ చేస్తున్న నందు చేయి పట్టుకొని ఎక్కడికి పొద్దున టింగురగళ్ళ బయలుదేరావు? ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉండి రెస్ట్ తీసుకో అని అంది శైలు. ఇంకా నువ్వే బ్యాలెన్స్ ఆ మాట నాకు చెప్పడానికి అని నందు అంటూ ఉంటే ఇదే ఫైనల్ కూడా, నువ్వు ఈరోజు ఆఫీస్కి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడానికి వీల్లేదు అని అంది శైలు. ఇందాక నుంచి నెత్తినోరు కొట్టుకొని మరీ వాదులాడుతున్న మానసని కేర్ చేయకుండా శైలు రెండుసార్లు అడిగేసరికి సరే అన్నాడు నందు. శైలు చెప్పగానే నందు శైలుతో వాదించకుండా సరే అన్నాడు. ఇందాకటి నుంచి గౌతమ్ మానస ఇద్దరు నెత్తినోరు కొట్టుకుని చెప్తున్నా వాళ్ళ మాట వినకుండా శైలు ఒక్క మాట అనేసరికి నందు రెస్ట్ తీసుకుంటాననేసరికి గౌతమ్ మానస ఇద్దరు కూడా నందుని చూసి పళ్ళు నూరుకున్నారు. అప్పుడే ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంటున్న నందుకి ఒక్కసారిగా పొరమారి కంట్లోంచి నీళ్ళు వచ్చేశాయి. శైలు వెంటనే నందుకి వాటర్ తాగించి నందు వెన్ను నిమిరి ఇంత గట్టిగా పొరమారిందంటే ఖచ్చితంగా ఎవరో తిట్టుకుంటున్నట్టే ఉన్నారు అని అంది. నందు ఆ వాటర్ గ్లాస్ కింద పెడుతూ ఇంకెవరు తిట్టుకుంటారు, మీ ఆయన మా ఆవిడే అయ్యుంటారు అని అన్నాడు. ఎవరు తిట్టుకుంటున్నారో తెలిసినప్పుడు ఎందుకు తిట్టుకుంటున్నారో కూడా తెలిసే ఉంటుంది కదా అని అంది మానస. మీ మాట వినకుండా శైలు మాట విన్నాననే కదా ఆ ఏడుపు, టిఫిన్ తింటూనే చెప్పాడు నందు. నందు మిమ్మల్ని నేను ఒక్క మాట అడుగుతాను అని మానస నందుకి ఒక పక్క చైర్ లాక్కొని అందులో కూర్చుంటూ మీకు నేను ఎక్కువ శైలు వదిన ఎక్కువ అని అడిగింది. శైలు కూడా నందుకి ఇంకో పక్క కూర్చొని చెప్పన్నయ్యా, మా అన్నయ్య లైఫ్లోకి నీకంటే ముందు నేనే వచ్చాను కాబట్టి నేనే ఎక్కువ అని అంది. లేదు నేనంటేనే ఎక్కువ కదా నందు అని మానస ఒక పక్క, కాదు నేనంటేనే ఎక్కువ కదా అన్నయ్య అని శైలు ఒక పక్క కాసేపు వాదులాడుకున్న తర్వాత ఇద్దరు నందును ఒకేసారి అడిగారు. నా నీకు మా ఇద్దరిలో ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అడిగారు. నందు ప్లేట్లో చేతులు కడుక్కొని నాప్కిన్ తుడుచుకుంటూ నాకు మీ ఇద్దరికంటే ఎక్కువ మా బావంటేనే ఇష్టం, మీ ఇద్దరికంటే వాడే ఫస్ట్ వచ్చాడు కదా నా లైఫ్లోకి అన్నాడు. ఆ మాట గౌతమ్ కళ్ళు చెమర్చాయి. నందుకి దగ్గరగా వెళ్ళి నందు భుజంపై చేయి వేశాడు. నందు చెప్పిన దానికి గౌతమ్ ఇచ్చిన రియాక్షన్కి మానస శైలు ఇద్దరూ సాటిస్ఫై అయినా పైకి మాత్రం చిన్నబుచ్చుకున్నట్టు మొహం పెట్టారు. నందు నాప్కిన్ వెనక్కి విసిరి మానస శైలు ఇద్దరి మెడ చుట్టూ చేతులు రెండు చేతులు వేసి చెరొక ముద్దు ఇచ్చేశాడు. అప్పుడే మెలకువ వచ్చి కళ్ళు నులుముకుంటూ హాల్లోకి వచ్చిన నిషా హాల్లో హడావిడి చూసి ఏ ఏంటి గోల మత్తు మత్తుగా పలికింది. రాత్రి నుంచి ఇంట్లో ఇంత హైరానా జరుగుతున్నా ఇది అలా పడుకొని ఉంటే చచ్చిపోయిందేమో అనుకున్నాను, బ్రతికే ఉందా ఇది అని నిట్టూర్చింది మానస. నందు ఆ మాటకి మానస మూతి మీద కొట్టి మానసని కల్లెర చేశాడు. బావా నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసేసావా అని, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అంటూ వస్తున్న నిషాని నందు పక్కనున్న శైలుని చూసి తన అడుగుకు బ్రేక్ వేసింది. వదిన అనేది ఆగిపోయి మీరెప్పుడు వచ్చారు అని అడిగింది. నీకెందుకు నేను ఎప్పుడు వస్తే, అయినా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి వాయిస్ రేస్ చేసి అడిగింది శైలు. ఆ వాయిస్కే నిషా నిద్ర మొత్తం ఎగిరిపోయింది. నేను బావా నిన్ను సమాధానం కోసం తడుముకుంది నిషా. తనకి ఇంకా తడుముకునే ఛాన్స్ ఇవ్వకుండా నువ్వెప్పుడు వచ్చావు, ఇంకెప్పుడు వెళ్తావంది. నిషా తన ఐదు వేలు శైలుకు చూపించి వెనక్కి తిరిగి చూడకుండా కట్టు బట్టలతో ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది. గౌతమ్ నందు ఎలాగో ఆఫీస్ వెళ్ళట్లేదు కదా, మీరు కూడా వెళ్ళకపోతే ఎలా, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కదా, పదండి అని అంది. హా నీదే లేట్. గౌతమ్ రెండు అడుగులు ముందుకు వేసి మానస రామ్మ అన్నాడు. ఉలికపడి చూసింది మానస. గౌతమ్కి ఏం చెప్పాలో మానసకి తెలియలేదు. నందు కోసం చూసింది. యాజ్ యూజువల్ నందు తనకేం పట్టనట్టుగానే ఉన్నాడు. ఇంకా తను కూడా మౌనంగా ఉంటే కుదరదని తెగించి అన్నయ్య నేను ఇంకా ఇక్కడే ఉంటానంది. ఆ మాట గౌతమ్ అయోమయంగా చూస్తే శైలు మాత్రం కళ్ళు జిగేలుమనేలా మానసను చూసింది. పైకి కనిపించకపోయినా నందు కూడా మనసులో అదే ఫీలింగ్. మానస నువ్వు గౌతమ్ ఏదో మాట్లాడుతుంటే తను చెప్పింది కదా ఇక్కడ ఉంటానని, ఇంకేంటి మీ అధిక ప్రసంగం అని గౌతమ్ని లాక్కొచ్చేసింది శైలు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నందు ఏమీ మాట్లాడకుండా లేచి అక్కడి నుంచి అడుగులు వేస్తుంటే మానస నందుని చేయి పట్టుకుని ఆపి, మీకోసం అంత తెగించి మాట్లాడితే నాకు చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వరా అని అడిగింది. మానస ఆ మాట అనడం ఆలస్యం నందు మానసని అమాంతం తన మీదకు లాక్కొని మానస పెదాలు అందుకున్నాడు. కాసేపు వాటి సంఘర్షణ పూర్తయిన తర్వాత నందు మానసని వెనక్కి తోపు తోసి ఈవినింగ్ అని చెప్పాను కదా అని నేలను చూసి సిగ్గుపడుతూ నా మానాన్ని నేను వెళ్తుంటే కాంప్లిమెంట్ అని నన్ను రెచ్చగొట్టింది ఎవరు హస్కీగా మానస చెవిలో అడిగాడు నందు. కాంప్లిమెంట్ అంటే ఇదా గోలు కొరుక్కుంటున్న మానస చేతులు పట్టుకొని నాకే పని లేకపోతే అస్సలు తోచదు. ఇప్పుడు ఇలా ఖాళీగా ఉండటం నాకు అస్సలు తోచటం లేదు. అయినా రాత్రేంటి పగలేంటి, పద బెడ్రూమ్కి అని అన్నాడు నందు. ఇది నా ఫ్యాంటసీ, ప్లీజ్ పోనీ సాయంత్రం వరకు ఏదైనా చేద్దాం అని అడిగింది మానస. వెళ్ళి వంట చేద్దామా అన్నాడు నందు. ఉప్చ్ బోరింగ్ క్యాండిడేట్ అని అనుకుంటూ తల కొట్టుకుంది మానస. బయటికి వెళ్దామా అన్నాడు నందు. ఆ మాటకి ఫుల్గా ఛార్జ్ అయిన బ్యాటరీలా ఫుల్ జోష్తో ఫైవ్ మినిట్స్ నందు అని బెడ్రూమ్కి పరిగెత్తింది. నందు నవ్వుకుంటూ వచ్చి సోఫాలో కూర్చొని ఏదో మ్యాగజైన్ తిరిగేస్తున్నాడు. చెప్పినట్టుగానే ఐదు నిమిషాలు ఒక నిమిషం అటు ఇటు కాకుండా వచ్చేసి నందు వెళ్దామా అంది. నందు ముందు మానసని షాపింగ్ తీసుకువెళ్ళాడు. అక్కడ మానస మాటకి ఎదురు చెప్పకుండా అన్నీ తనకి నచ్చినవే తీసుకున్నాడు. మానస షాపింగ్ అయ్యాక జెంట్స్ సెక్షన్కి తీసుకుని వెళ్ళింది. అన్నీ మానస సెలెక్ట్ చేసినవే తీసుకున్నాడు నందు కూడా. అదయ్యాక లంచ్ చేసేసి సినిమాకి వెళ్ళారు. అవన్నీ చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చారు. రావడంతోనే నందు చేతిలో బ్యాగులు అక్కడే వదిలేసి మానసని లాక్కొని హక్ చేసుకున్నాడు. ఫ్రెష్ అయ్యి వస్తాను బలవంతంగా విడిపించుకొని బెడ్రూమ్కి పరిగెత్తింది. రూమ్ డోర్ ఇంకా కొంచెం తెరవగానే ముక్కు పుటాలు వదిలేలా వచ్చిన సువాసనకి డోర్ పూర్తిగా ఓపెన్ చేసి చూసింది. మల్లెపూలు, సెంటెడ్ క్యాండిల్స్, గులాబీ రేకులతో అక్కడ డెకరేషన్ చూసి సిగ్గు ముంచుకొచ్చేసింది మానసకి. వెళ్ళి రెడీ అవ్వు అంటూ వినిపించిన నందు మాటలకి అదిరిపడి వెనక్కి తిరిగింది. నందు కళ్ళలోకి సూటిగా చూడలేక నేను ఈ రూమ్లో రెడీ అవ్వలేను అని అంటూ భారంగా చెప్పింది మానస. కథ ఇంకా ఉంది. మొత్తానికి మానస తన ప్రేమని నందుకి చెప్పేసింది. అలాగే నందు ప్రేమని కూడా మానస అర్థం చేసుకుంది. మరి వీళ్ళిద్దరూ ఒక్కటవుతారా లేదా? అసలు వీళ్ళిద్దరి మధ్య ఎందుకు అపార్థాలు వచ్చి విడిపోయారా, లేకపోతే ఎవరైనా విడదీశారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.